ఈరోజు కార్ల్ మార్క్స్ పుట్టినరోజు. కార్ల్ మార్క్స్ పుట్టినరోజు కామ్రేడ్ భగత్ సింగ్ విగ్రహాన్ని ఈ మక్తల్ పట్టణంలో మనం ఆవిష్కరించుకున్నాం. దీనికి ప్రధానంగా ఈ ఎర్ర జెండాలు ఇక్కడ కనబడతాయి. ఎర్ర జెండాలకు ఈ భారతదేశ స్వాతంత్రానికి లేదా భారతదేశంలో ఉండే దేశభక్తులకు ఏం సంబంధం అని చెప్పి చాలామంది ఈరోజు హిందూ మతోన్మాదం పెరిగినటువంటి పరిస్థితుల్లో మనల్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంది అని అంటే, జర్మనీలో మార్క్స్ పుట్టిన, ఆయన ఫ్రాన్స్ వర్గ పోరాటాన్ని చూసిన, ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లాండ్లో ఎట్లయితే పెట్టుబడిదారి విధానం అభివృద్ధి అయ్యి ఆ దేశంలో పేదరికంలో ఉండేటటువంటి మనుషుల్ని ఒక యంత్రాల్లా, మనిషి యొక్క శ్రమని అది ఒక సరుకులాగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మనిషిని మనిషిగా చూడలేనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి కార్ల్ మార్క్స్ బోధిస్తే ఆ దాన్ని కామ్రేడ్ లెనిన్ రష్యాలో నిజం చేసిండు. రష్యాలో సమానత్వాన్ని తీసుకొచ్చిండు. మనుషులందరూ సమానమే అని చెప్పి ఆ విప్లవం ద్వారా రుజువైంది. ఆ రుజువైన విషయాన్ని కామ్రేడ్ భగత్ సింగ్ స్వీకరించిండు. తాను జైల్లో ఉన్న ఆ జైల్లో తాను అధ్యయనం చేసినటువంటి విషయాల్లో భారతదేశానికి ఇంతకుముందు అన్నోళ్ళు మాట్లాడినట్టుగా నల్లోడా తెల్లోడా అధికారంలో ఉండడం అనేది కాదు, మనుషుల్ని మనుషులుగా చూడడం, మనుషుల్ని ప్రేమించడం, లేదా పరాయి మన పక్కన ఉండే వాళ్ళందరినీ కూడా తన సోదరులుగా భావించే అటువంటి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని మనం కలిగినటువంటి దేశంగా భారతదేశాన్ని మార్చుకుందాం అని చెప్పి భగత్ సింగ్ తాపత్రయపడిండు. దానికోసం నిజంగానే తన ప్రాణాల్ని త్యాగం చేసిండు. అట్లాంటి రాజ్యం కోసం తాను అర్పణ చేసుకున్నాడు. కానీ ఈరోజు మోడీ పరిపాలిస్తున్నట్టుగా ఒక హిందూ మతోన్మాద ఫ్యాసిస్ట్ రాజ్యాల్లో, లేదా చాలా మంది భారతదేశంలో చిల్లర అంటే కుల ప్రాతిపదికన చేస్తున్నటువంటి చిల్లర రాజకీయాలు ఈ దేశంలో ఉంటాయి ఆ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాతను అని భగత్ సింగ్ ఏనాడు భావించలే. ఎందుకని అంటున్నానంటే ఆ రోజే అంబేద్కర్ ఈ కుల ప్రాతిపదికన ఆలోచన చేస్తున్నప్పుడు భగత్ సింగ్ ఆ రోజే చెప్పిండు, కులం అనేది పోవాలి అంటే భారతదేశానికి నిజమైన స్వతంత్రం రావాలి, నిజమైన స్వతంత్రం అంటే ఒక సమానత్వ ప్రాతిపదికన ఈ దేశానికి స్వతంత్రం రావాలని పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాడే ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం అని చెప్పి భారతదేశానికి ఒక హిందువులు హిందువులుగా ఉండేటటువంటి నరేంద్ర మోడీ పరిపాలించిన చాలా మంది నిరుద్యోగానికి కారణం ఈరోజు రిజర్వేషన్లు అమలు కావడం లేదనో, లేదా ఈ పేదరికానికి కారణం ఈ భారతదేశంలో ఉండే ముస్లింలను, లేకపోతే ఈ దేశంలో ఉండే ఒక ప్రాంతాన్ని ఇంకో ప్రాంతానికి సంబంధించిన ముడిపెట్టడాన్ని సంబంధించిన విషయాలు కావు అని మనం గ్రహించాల్సిన విషయం ఉంటుంది.
ఏమి ఏమి గ్రహించిండు అని అంటే పేదరికం పోవాలి అని అంటే ఒక సమాన ప్రాతిపదికన ఈ దేశాన్ని పరిపాలించుకునేటటువంటి పద్ధతి రావాలి అంటే ఆస్తి అంతా ప్రభుత్వ పరం కావాలి, అంటే కార్మికులు అధికారంలోనికి రావాలి, కార్మికులు ఈ రాజ్యాన్ని వాళ్ళు ఏలుకోగలిగాలి. ఏలుకున్నప్పుడు మాత్రమే మనిషిని కార్మికుడు కార్మికుడు తన మనిషి అని అనుకుంటాడు. ఒక పెట్టుబడిదారుడు తన జమా ఖర్చుల్లో కార్మికుణ్ణి ఒక యంత్రం లాగానే చూస్తాడు, యంత్రానికి విలువ వేస్తాడు. మనిషి అంటే కార్మికుని కూడా విలువ వేసే తను లెక్క కట్టి డబ్బులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంటది. పెట్టుబడిదారులకు సంబంధించింది మాత్రమే ఈ భారతదేశంలో అంటే ఆస్తులు సొంతం చేసుకోవడం, పరిపాలన చేసుకోవడం, హక్కులు పొందడం అన్నీ కూడా ఆ ప్రాతిపదిక నడుస్తున్నాయి. భగత్ సింగ్ ఏం కోరుకున్నాడు అంటే లెనిన్ స్థాపించినటువంటి రాజ్యం భారతదేశంలో కావాలని చెప్పి కోరుకున్నాడు. మార్క్స్ చూపెట్టినటువంటి సిద్ధాంతం ఈ భారతదేశంలో అమలు కావాలని కోరుకున్నాడు. అట్లాంటి రాజ్యం రావాలి అని అంటే వాస్తవానికి భగత్ సింగ్ విగ్రహాలు ఇష్టం లేదు భగత్ సింగ్ కి, లేకపోతే ఇట్లాంటి విషయాలు విషయం ఈ విషయం కాదు. ఎందుకంటే కేజీఆర్ మాట్లాడినప్పుడు తల్లి వచ్చినా తన ఆర్ద్రతని, ప్రేమని, ఇట్లాంటి సమాజం కావాలి అనే విషయాన్ని ఆయన బోధించిండు. లేదా తన తోటి మిత్రుల పట్ల కూడా అమోఘమైనటువంటి అపూర్ణమైనటువంటి ఆయన ప్రేమని ఆయన కనబరిచినటువంటి పరిస్థితి ఉంది. కానీ నేను ఒక నాయకుని అని ఎలాంటి ధీమకు పోలేదు. ప్రాణాలు అర్పించాల్సి వస్తే అందులో నేనే ముందుంటా అని చెప్పి సుఖ్దేవ్ లేకపోతే రాజ్గురు వీళ్ళందరికంటే కూడా ఆయన ముందుండి ప్రాణాలు త్యాగం చేయలేకపోయిండు. అటువంటి అపూర్వమైనటువంటి త్యాగం ఈ భారతదేశం కోరుతుంది. అట్లాంటి పార్టీలు మాత్రమే ఈ దేశంలో నిజమైన విప్లవాన్ని తీసుకొని వస్తాయి. ఆ దానికోసం అందరూ కూడా తయారుగా ఉండాలని భగత్ సింగ్ సందేశం అని అంటే, భగత్ సింగ్ విగ్రహాన్ని స్థాపించుకోవడం అంటే ఇలాంటి ఉద్దేశంతో మనం ఈ ఈ గడ్డ పైన ఈ మక్తల్లో మనం స్థాపించుకున్నామని చెప్పి అందరు గ్రహించాలి అని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.